సో మటన్ బోన్ సూప్ అండి ఇది.
మటన్ బోన్ సూప్
మనకి టెక్స్చర్ అది కూడా చూడడానికి చాలా థిక్గా వెరైటీగా ఉంది.
వెరైటీ ఉంటుంది.
సో టేస్ట్ చేసి చూద్దామండి. క్రీమీ ఫ్లేవర్తో ఆ టెక్స్చర్ అంతా కూడా సూప్ చాలా డిఫరెంట్గా చాలా బాగుందండి. ఏంటంటే ఎక్కడ నుంచి అంటే ఎవరి దగ్గర చూసారా బయట
లేదండి, ప్రిపరేషన్ మనమే ఇలా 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 అయితే బాగుంటుందని చెప్పి అనుకుని చేసాం.
ఒక ప్రయోగం చేశారు? ఓకే.
కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి ఈ మటన్ బోన్ సూప్ కోసం. చాలా దూరం నుంచి వచ్చి ఈ బోన్ సూప్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారండి. ఎక్కువ వెళ్తుందండి డైలీ మనకి నలభై ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్
పైగా సీజన్ కూడా మనకి బాగా కలిసి వచ్చింది కాబట్టి, చల్లగా ఉంది కాబట్టి ఇలాంటి ఒక బోన్ సూప్ తాగితే అదిరిపోతుంది.
కలిసి వచ్చింది. బోన్ సూప్ ఉంటుందండి. మన మ్యాంచూస్ అండి, చికెన్ మ్యాంచూస్ సూప్ ఉంటుందండి, వెజ్ మ్యాంచూస్ సూప్ ఉంటుందండి, వెజ్ హాట్ అండ్ సూప్ ఉంటుంది, మటన్ హాట్ అండ్ సూప్ ఉంటుందండి. ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి బయటికి మనకనే. మనం ఏంటంటే చికెన్ అంతా కూడా బయట రెస్టారెంట్లో ఫ్రిడ్జ్లో సెక్షన్ ఉండదండి. మనకి ఏ రోజు ఎంత కావాలంటే అంత. మీకు ఇంతకుముందు నేను చెప్పాను కదండి ఆల్రెడీ, ఇక్కడే మన ప్రిపరేషన్ కటింగ్ అంతా మన దగ్గరే అండి.
అవును.
ఏ రోజుకి ఆ రోజు కోల్డ్ బండి వస్తుందండి, ఆ బండిలో దింపుకుంటాం. మనం న్యాచురల్గా కటింగ్ మూల కొద్దిగా బయటికి మనకి కొద్దిగా ఫ్రిడ్జ్లోకి వెళ్ళేటప్పటికి కొద్దిగా టేస్ట్ మారుతుందండి. మన ఫ్రిడ్జ్ సెక్షన్ ఉండదండి మనది, కొద్దిగా డిఫరెంట్గా అన్నీ అన్నీ బుక్ లాగా మనకి ఏ రోజు ఎంత పడుతుందో అంతే.
కటింగ్ దగ్గర నుంచి రెడీ టు కుక్ లాగా మీకు తీసుకొస్తుంది.
ఈ మటన్ బోన్ కూడానండి మనం నెలకు వచ్చి నలభై యాభై పోతులకు వస్తామండి. మన బోన్స్ కూడా మనకి ఎక్కువ ఉంటాయండి. మన ప్రిపరేషన్ ఏంటంటే బోన్ సూప్ అంటే బోన్స్ పైన పెట్టిస్తారండి వేరే చోట్ల. మనం ఏం చేస్తామంటే అండి, టూ అండ్ హాఫ్ అవర్ కుక్కర్లోని స్లో స్లో సిమ్లో పెట్టేసండి. చాలాసేపు మరిగిన తర్వాత మొత్తం దాంట్లో ఉన్నదంతా సూప్లోకి వచ్చేస్తుంది. దాన్ని మనం ప్రిపరేషన్ చేసి ఇస్తామండి.
ఈ టెక్స్చర్ అది కూడా మీరు చూస్తే చాలా థిక్గా, అంటే ఇది క్యాష్యూ అండి లేదంటే క్రీమ్ వేస్తారా ఇందులో?
లైట్ క్రీమ్ వేస్తాం, అమూల్ క్రీమ్ లైట్గా వేస్తామండి.
లైట్ క్రీమ్ వేస్తారా? మనకి డ్రై ఆనియన్స్ కూడా మన పైన ఇలా గార్నిష్ ఏదైతే చేశారో దానివల్ల ఇంకా మనం తింటుండుండి ఆ టేస్ట్ అనేది తగులుతూ ఉంది.
బాగుంటుందండి, బాగుంటుందండి. ఎక్కువగా మమ్మల్ని రాగానే మటన్ బోన్ సూప్ ఉందా అని అంటారండి. ఒకవేళ ఫోన్ చేసి కూడా మటన్ బోన్ సూప్ ఉంది బాగుంటుందండి. మటన్ బోన్ సూప్ అంటే మ్యాక్సిమం ఉంటుందండి, లేకుండా ఉండదు. ఎప్పుడన్నా వన్ టూ టైమ్స్ మధ్యలో లేకపోతే ఫోన్ చేసి అడిగి వస్తారండి కొద్దిగా.
మనకి సూప్లో మన ఆ ఆనియన్స్ ఫ్రై చేసి వేయడం వల్ల క్రిస్పీ తనం తగులుతుంది. అలాగే మటన్ పీసెస్ అనేవి కూడా చాలా మెత్త మెత్తగా నోట్లోకి వెళ్ళిపోతుంది. క్రీమీ క్రీమీ టెక్స్చర్తో సూప్ అయితే వేడివేడిగా చాలా చాలా బాగుంది.